నవరాత్రుల్లో ఏడవ రోజు ఈరోజు అమ్మ పూజ అయినది. పారిజాతాలతోటి అమ్మ పూజ. మేలు ముసుగులో అమ్మ లలితమ్మ. రోజు ఈ అమ్మని మనం దర్శనం చేసుకోవాలి కదా, అందుకనే ఈరోజు ఈ అమ్మ దర్శనం అయ్యింది. అయితే ఈరోజు ఎవరు మనకి అవతారం చూ వస్తున్నారు చూడండి చూడండి ఎలా చూస్తుందో సింహం మన వైపు. నేనే రారాజుని, నా మీద అమ్మ ఎక్కి కూర్చున్నారు అనుకుంటూ చూడండి చండీమాత సింహవాహనం ఎక్కి కూర్చుని ఉన్నారు. చండముండలను సంహరించేటప్పుడు తన ముఖారవిందము నలుపుగా మారుతుందట. అందుకనే ఈరోజు అమ్మ ఈ రకంగా మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. ఇక్కడ సింహద్వార మధ్యమున అయితే అమ్మ చండముండలను సంహారం చేశారు కదా. చూడండి ఇక్కడ వాళ్ళు ఎలా పడి ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చండముండలు సంహారం జరిగిందన్నమాట. వాళ్ళు కూడా కారణ జన్మలు కదా, అందుకనే పూల వర్షం కురిసిందన్నమాట వాళ్ళ మీద. ఈరోజు బంగారు రంగు చీర కదా అమ్మకే, అందుకే అమ్మకి బంగారు రంగు చీర కట్టి ఆయుధాలు పెట్టి అమ్మని అలంకరణ చేశాం. చండముండలు చంపారు కదా అని చెప్పేసి అని ఇక్కడ దేవతలు హారతిని ఇస్తున్నారన్నమాట అమ్మకి. దుష్ట సంహారం జరిగింది కదా, అందుకని దేవతలందరికీ ఒక ఆనందం అన్నమాట వీళ్ళకి.
ॐ मार्कण्डेय उवाच। ॐ यद्गुह्यं परमं लोकण्ठेति कूष्माण्डेति चतुर्थकम् पञ्चमं स्कन्दमातेति षष्ठं कात्यायनीति च सप्तमं कालरात्रिश्च महागौरीति चाष्टमम् नवमं सिद्धिदात्री च नवदुर्गा प्रकीर्तिताः। उक्तान्येतानि नामानि ब्रह्मणैव महात्मना। नमोऽस्तु ते हिमालिपुत्री नमोऽस्तु ते
ఇంకా ఈ మూడు రోజులు అమ్మ ఎంతో ఆనందంతో సంతోషంగా ఉన్నారు అమ్మ. అందుకే అమ్మకి ఈ పాట మాట.
ఈరోజు ఏడవ రోజు మా ఇంట చండీ మాతగా సింహం ఎక్కి కూర్చున్న మా చిన్ని చండీ మాత కదా. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.